టీవీ మన ఉనికి మన వాణి నిన్న సుబ్బుల్లాపూర్ నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ నాయకుడు హనుమంత్ రెడ్డి గారు నిన్న సూరాల జిల్లాలో మాట్లాడుతూ మా నాయకుడు ఇప్పటికీ ప్రజల్లో ఉండే మా నాయకుడు సుబ్బుల్లాపూర్ నియోజకవర్గ ఆశాదేవి అయినటువంటి మా ఎమ్మెల్యే గారిని విమర్శిస్తూ నిన్న నానా మాట్లాడడం జరిగింది మేము దీన్ని ఈరోజు చింతల్ పార్టీ కార్యాలయం తీవ్రంగా ఖండిస్తున్నాం ముఖ్యంగా కూడా ఇవాళ హన్మోహన్ రెడ్డి గారు ఆయనకు రాజకీయ భిక్ష పెట్టింది తెలంగాణ రాష్ట్ర సమితి రెండు వేల ఒకటి రెండులో నువ్వు చెడిపి నీకు అవకాశం ఇచ్చింది బీఆర్ఎస్ పార్టీ అలాగనే రెండు వేల పద్నాలుగులో కూడా మళ్ళీ నువ్వు ఒక ఎమ్మెల్యే స్థాయికి తీసుకొచ్చిన కూడా టీఆర్ఎస్ పార్టీ ఈ కుబ్బులాపూర్ నియోజకవర్గంలో పార్టీ టికెట్ ఇచ్చిన కూడా టీఆర్ఎస్ పార్టీ అని కూడా మర్చిపోదు ఇవాళ నువ్వు రాజకీయ దిక్ష పెట్టింది కూడా టీఆర్ఎస్ పార్టీ మరి ఇవాళ టీఆర్ఎస్ పార్టీలో ఉన్న మా నాయకుడిని తెలంగాణలో అత్యధిక మెజార్టీతో తెలిసిన మా నాయకుడిని కుబ్బులాపూర్ ఎమ్మెల్యే వివేకానంద గారిని మూడు సార్లు గెలిపించిన ఘనత కూడా కుబ్బులాపూర్ నియోజకవర్గం ప్రజలు ఎప్పటికప్పుడు రెండు వేల పద్నాలుగే కావచ్చు రెండు వేల పద్దెనిమిది కావచ్చు రెండు వేల ఇరవై మూడే కావచ్చు ప్రజలంతా కూడా మంచి మేప్తో ఇవాళ ఆయన గెలిపించి అందరిని కూడా నిలబెట్టింది కూడా కుబ్బులాపూర్ నియోజకవర్గ ప్రజలు మరి అలాంటి నాయకుల్ని నువ్వు నిన్న మూడు సార్లకు గెలిచినావు ముప్పై చెరువు కబ్జా చేసినాని చెబుతున్నాం ఇది చాలా తీవ్రమైన విషయం ఖబర్దార్ హనుమంత్ రెడ్డి గారు ఈ సందర్భంగా మేము హెచ్చరిస్తున్నాం మా నాయకుడు మచ్చలేని నాయకుడు ఇవాళ కుబ్బులాపూర్ నియోజకవర్గంలో గత గత రెండు వేల పద్నాలుగు నుంచి కూడా పది సంవత్సరాలు అధికారంలో ఉన్నా కూడా ఒక్క నాయకుడు ఎక్కడ కబ్జాకు లేదు చాలా ఓటుగా సహనంగా నిక్కచ్చితో కూడా పార్టీ నాయకులు కార్యకర్తలు కూడా పనిచేయడం జరిగింది ఇలా డబుల్ బెడ్రూమ్ల విషయంలో కావచ్చు ఏ ఒక్క నాయకుడు కూడా ఒక కార్యకర్త కూడా వేయలే నిశ్చితంగా నిజాయితీగా కూడా ఆ రోజు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అందరికీ కూడా ఇవ్వడం జరిగింది మరి ఇలా తుద్దులాపూర్ నియోజకవర్గంలో చూస్తే నువ్వు నిన్న మాట్లాడిన మాటలు కాంగ్రెస్ పార్టీ హయాంలో అనేక కబ్జాలు జరిగినాయి నువ్వేం చేసినావు ఇలా మీ కాంగ్రెస్ పార్టీ హైడ్రా పేరుతో మొత్తం తెలంగాణ రాష్ట్రంలో కావచ్చు హైదరాబాద్ రాష్ట్రంలో హైదరాబాద్ పేరుతో కూడా చెరువులను కాపాడుకోవాలని పెట్టిన హైడ్రా మరి ఏం చేస్తుందని ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నాం మరి హైడ్రా పద్దెనిమిది నెలలైంది నేను అధికారంలోకి వచ్చి మీరు ఏం చేస్తున్నారు మరి హైడ్రా ఉన్నప్పుడు నువ్వు హైడ్రా నిలిసి చేసేది మా నాయకుడు నిజాయితీగా నిక్షపాతంగా ఏ కార్యకర్తలు కూడా ఏ నాయకులు కూడా ఎక్కడ కబ్జా చేయదని నిజాయితీగా ఉండమని చెప్పి మా నాయకుడిగా నువ్వు తీవ్రమైన ఆరోపణలు చేస్తున్నావు నీ చరిత్ర కనుక చూస్తే ఇలా వాచ్పల్ని నిజాం ఏ బిల్లర్ని అడిగినా చెప్తారు హైడ్రా పేరుతో వసూలు చేసిన దందా కూడా వాళ్ళ బిల్లర్ని అడిగి అడిగితే చెప్తారు మరి ఇలా మా నాయకుడిగా ఆరోపణలు చేస్తున్నావు నేను ఖచ్చితంగా మీ సందర్భంగా చెప్తున్నా నువ్వు జూన్ ఇరవై తారీఖు రెండు వేల ఇరవై చెప్పిన సంఘటనలు గుర్తు పెట్టుకో మూడు సార్లు కాదు మా నాయకుడు ఇంకా మూడు సార్లు గెలుస్తుందని సందర్భంగా గుర్తు చేస్తున్నాం ఎవరిదౌన్ హోదా రెడ్డి గారు నేను ఒళ్ళు దగ్గర పెట్టుకుని మాట్లాడితే బాగుంటుంది నువ్వు అలాగే నిద్రము మా నాయకుడు గెలుస్తూనే ఉండడం ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నాం మా నాయకుడు ఇలా ప్రజల మధ్య ఉండడని ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నాం ఇలా కుబులాపూర్ నియోజకవర్గంలో తెలంగాణ రాష్ట్రంలో అత్యధిక ఓట్లు ఉన్న మన కుద్దులాపూర్ నియోజకవర్గం ఏడు ఏడు లక్షల పది లక్షల దాదాపుగా ఉన్న ఓట్ల సంఖ్య ఇలా అనేక బస్తీలు ఉన్నాయి కాలనీలు ఉన్నాయి ఏ బస్తీకి ఏ కాలనీకి పోయినా మా నాయకుని గౌరవిస్తారు ఆయన మనసులో పెట్టుకుంటారు ఆయన కుటుంబ సభ్యులు అందరు గౌరవిస్తారు మరి అలాంటి నాయకుని నువ్వు ఇవాళ నువ్వు తీవ్రమైన ఆరోపణలు చేస్తావు గుర్తుపెట్టుకో విద్యావంతులు వివేకవంతులు నీతి నిజానికల్లా నాయకులంగా నేను కేపీ సందర్భంగా గుర్తు చేస్తూ మరొకసారి నువ్వెక్కడన్నా కానీ మీ నాయకుల చేత కానీ విమర్శలు చేస్తే తీవ్రంగా ఉంటాయని ఈ సందర్భంగా గుర్తు చేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మన అందరి సోదరులందరూ కూడా పేరుగా నమస్కారం తెలియజేస్తున్నాను